హాయ్ అండి, welcome to Seemandhra రుచులు. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము కొబ్బరి పచ్చడి తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొబ్బరి, పచ్చిమిర్చి, ఆనియన్, చింతపండు, ఉప్పు అండి. ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని రోట్లో వేసుకోవాలి. దీంతో పాటుగా కల్లుప్పును కూడా యాడ్ చేసుకొని మనము దంచుకోవాలి. ఇది జొన్న రొట్టెలకి కానీ చపాతీలోకి కానీ బాగుంటుంది. అలాగే వేడి వేడి అన్నంలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనము పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఎవరెవరి ఇష్టానుసారం వాళ్ళు వేసుకోవచ్చండి. అంటే కారం ఎక్కువ తక్కువ వేసుకుంటారు కదా, అలా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఒక్క ముక్క దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత మనము చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు ఓన్లీ గుజ్జు మాత్రమే తీసుకొని ఈ విధంగా గుజ్జు మాత్రమే వేసుకోండి. ఎందుకంటే ఈ చింతపండు వేసుకుంటే మనకి పంటి కింద తగులుతూ ఉంటుంది, మనం తినేటప్పుడు కూడా కొంచెం అన్ఈజీగా కూడా ఉంటుంది. అందుకోసమని ఈ గుజ్జును మాత్రమే యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసేసుకొని మళ్ళీ కాసేపు దంచండి. అంటే ఈ చింతపండు అంతా కూడా పచ్చడికి బాగా పట్టాలి కదా, అందుకోసమని కాసేపు దంచాలి. ఇప్పుడు ఆనియన్ వేసేసుకోండి. ఆనియన్ వేసాక కూడా కాసేపు మళ్ళీ ఒక 2-3 నిమిషాలు బాగా అంతా మిక్స్ అయ్యే విధంగా దంచుకోవాలి. ఇప్పుడు మనం కాస్త ఉప్పు చూసేసుకొని మనకి అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అంతా సరిపోయింది, చింతపండు కూడా అని అనుకుంటే మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. కొబ్బరి పచ్చడి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది వేపనవసరం లేదు, అన్నీ పచ్చివే. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. దీంట్లోకి రొట్టె కాంబినేషన్ అని చెప్పాను కదా, రొట్టె కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి జొన్న పిండి వేసుకుంటున్నాను. ఈ జొన్న పిండి 4 రొట్టెలు అవుతాయి. కాస్త ఉప్పు వేసుకోవాలి. చాలామంది జొన్న రొట్టెకి ఉప్పు వేసుకోరు, కానీ కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. బాగా మసిలే నీళ్ళు ఈ విధంగా వేసుకొని పిండంతా కూడా కలుపుకోవాలి. చేయి పెట్టకండి, గరిటెతో ఈ విధంగా కలపండి. ఫస్ట్ కొంచెం చల్లారిన తర్వాత పిండి మొత్తానికి కూడా వాటర్ అంటిన తర్వాత ఇంకా సరిపోతుంది అన్నప్పుడు చేయి పెట్టి కలుపుకోండి. ఇప్పుడే పెడితే చేయి కాలుతుంది. ఇలా వేడి నీళ్ళు పోసుకుంటేనే మనకి జొన్న రొట్టె విరిగిపోకుండా వస్తుంది. చల్ల నీళ్ళతో కలిపితే విరిగిపోతుందండి, సరిగా రాదు. ఇలా వేడి వేడి నీళ్ళల్లో వేసి కలిపితే మనకి సరిగా చేయడం చేతరాని వాళ్ళకు కూడా బాగా చేయొచ్చు. ఇప్పుడు చేయి పెట్టి కొంచెం వేడి తగ్గింటుంది కదా, చేయి పెట్టి కలుపుకోండి. ఇంకా వాటర్ అవసరమైతే వేసుకోండి. ఇలా బాగా మనము చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అట్లాగే చపాతీ పిండిలాగే కలిపేసి పెట్టుకోండి. మనకు రొట్టెకి ఎంత అవసరమవుతుందో అంత పిండితోటి ఇప్పుడు మనం రొట్టె చూద్దాము. మిగతాది పక్కన పెట్టండి. ఈ విధంగా నేను చేత్తో ఎలా అయితే కలుపుతూ ఉన్నానో ఆ విధంగా అదుముతూ కలపాలి. దాదాపుగా ఒక 10-12 సార్లు ఇలా మనం అన్నామనుకోండి ఈ చేతితోటి, మనకి రొట్టె అనేది ఇంకా విరిగిపోనే విరిగిపోదు, చక్కగా వస్తుంది. ఇప్పుడు దీన్ని చేత్తో ఇలా మొత్తం రౌండ్గా అదుముతూ పిండి తీసుకుంటూ అదిమితే కాసేపు ఇంకా బాగా వస్తుందండి. ఇప్పుడు పౌడర్ వేసేసుకొని ఈ విధంగా చేసుకొని రొట్టె అంతా మొత్తం తట్టుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ కొత్తగా చేసుకునే వాళ్ళకైతే జొన్న రొట్టె చాలా కష్టం చేయటము. అలవాటైన తర్వాత బాగొస్తాయి. కాకపోతే చేయి నొప్పిగా ఉంటుంది కొంచెము. ఈ విధంగా చివర్లు కూడా అదుముతూ కొడుతూ వెళ్తే మనకి రొట్టె అనేది బాగా సాగి మనకి ఎంత పెద్దది కావాలంటే అంత పెద్దది వస్తుంది, పల్చగా వస్తుంది. ఇప్పుడు నేనైతే ప్యాన్ బాగా హీట్ చేశాను, ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా నీళ్లు పైనుంచి చిలకరించినట్టుగా చల్లండి.
ఇంకా చివర్లు అట్లా అంటుకోదు కాబట్టి చివరి చేయి పెట్టి రుద్దినా పర్వాలేదు. ఫస్ట్ అయితే చల్లినట్టుగా చేయడం వలన మనకి జొన్న రొట్టె అనేది బాగా పొంగుతుంది. మధ్యలో కూడా మనం చేయి పెట్టి రాసినట్లయితే రొట్టె అనేది పొంగదు సరిగా. ఈ విధంగా చిలకరించి తర్వాత చుట్టూ రాసామంటే బాగా పొంగుతుంది. ఈ పెనము చాలా సన్నగా ఉంటుంది కదండి, తొందరగా కాలిపోతుంది. జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇట్లా కొంచెం సన్నమంట పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కాల్చుకోవాలి. చివర్లు కూడా జరుపుకుంటూ అంతా కాలేటట్టుగా మనము దీన్ని కాల్చుకోవాలండి. జొన్న రొట్టెలు చాలా టైం పడతాయి చేసుకోవటానికి. చూసారు కదా, ఈ విధంగా అదుముతూ చుట్టూ అదుముతూ కాలిస్తే సరిపోతుంది. ఈ లోపల నేను ఇంకొక రొట్టెని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇట్లా చేతితో కొట్టడంలోనే ఉంటుందండి జొన్న రొట్టె తయారు చేసుకోవడము. అది చాలా చాలా రోజులకు కానీ మనకి అది అలా కొట్టడం రాదు. ఇప్పుడు దీన్ని కూడా కాల్చేస్తున్నానండి. సేమ్ అలాగే నీళ్లు చిలకరించుకోవాలి. మనకి చపాతీ ఎలా అయితే పొరలు పొరలు వస్తుందో ఇది కూడా అలాగే పొరలు పొరలు వస్తుంది. మనకి వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుందండి జొన్న రొట్టె. ఈ విధంగా మన రొట్టెలు అనేవి తయారైపోయినాయి. చాలా ఈజీగానే అనిపిస్తుంది, చేస్తూ చేస్తూ ఉంటే అలవాటైపోతుంది కూడా. చూడండి ఎలా పొంగుతూ ఉందో.
ఇంతేనండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జొన్న రొట్టెలు చాలా బాగా వచ్చాయి. తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.